B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం దండిగుంట గ్రామంలో గడ్డం వెంకటరత్నమ్మ తన పొలం వద్ద జరిగిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. విడవలూరు మండలం దండిగుంట గ్రామంలో గడ్డం వెంకటరత్నమ్మ తన పొలం వద్ద మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆమె మాట్లాడుతూ, గతంలో తమ పొలాన్ని కౌలుకు చేస్తున్న సురేంద్ర అనే వ్యక్తి పొలంలోకి రావద్దని చెబితే పొలంలో నారు పోసి వరి పంట అనంతరం మార్చి నెల నుండి పొలంలోకి రానని పోలీసు సమక్షంలో వ్రాతపూర్వకంగా రాసిచ్చి తన కూతుర్లకు రాసిచ్చిన పొలంలో వరిని పొలం చేసుకోనివ్వకుండా నేడు మళ్ళీ మా పొలంలో విత్తనాలు చల్లి నారు పోస్టు మా పొలాన్ని మాకు అప్పచెప్పకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నాడని, ఇప్పుడు మేము పొలం దగ్గరకు వచ్చేసరికి మమ్మల్ని చూసి పిలుస్తున్న ఆగకుండా పారిపోయాడని, ఈ విధంగా దొంగతనంగా నార్లు పోస్తూ అడిగితే మరల పంట కోసాక ఇస్తానని ఇబ్బందులకు గురి చేస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేసింది. పోలీసులు దయచేసి ఆ సురేంద్ర అనే కౌలుదారుడి నుండి మా పొలాన్ని మాకు ఇప్పించాలని కోరుతుంది.
మా ఆయన పేరు గడ్డం ఆంజనేయులు. మాకు ఆస్తి బాగా ఉంది, కానీ నా కొరకు రాసిచ్చాడు 4 ఎకరాల పొలము. తర్వాత నన్ను ఆయన చనిపోయాడు. ఇప్పుడు మమ్మల్ని బయటికి తరిమేశాడు. బయటికి తరిమేసిన తర్వాత తాళం బిగించుకున్నాడు. ఇన్ని ఇళ్ళు ఎన్నో ఉన్నాయి, 10 ఇళ్ళు ఉన్నాయి మాకు. అవి ఉంటే ఒక్క ఇంట్లో కూడా కొన్ని తాళం సార్.
ఎవరమ్మా తరిమేసింది మిమ్మల్ని?
కొడుకు కోడలు, కొడుకు కోడలు అయ్యి సుబ్బారావు, గడ్డం సుబ్బారావు, గడ్డం వెంకటలక్ష్మి. అది అయిన తర్వాత ఇప్పుడు ఏం చేశారు, నేను బయటకు వచ్చాక వాకర్ మీద ఉన్నప్పుడు, వాకర్ మీద నడవలేకుండా నాకు బేదులు అవుతున్నాయి, జ్వరం ఉంది, అందుకని చూస్తామని పిల్లకాడికి పోయినా ఏం తాళం బిగించేశాడు నన్ను లోపలికి రానికుండా. అది జరిగింది. సరే, ఇప్పుడు అంతా జరుగుతూ ఉంది. తర్వాత ఏం చేశాడు, మేమే పొలం చేసుకుంటాం, మేమే చెందుతాము అని మావాడు సురేంద్ర అనే అబ్బాయిని మళ్ళీ ఇచ్చి చేస్తున్నాడు. ఇక మేము చెయ్యొద్దు, డబ్బులు ఇచ్చాక మీరు చెయ్యొద్దు, మేము చేసుకుంటాం, మాకు సొంతంగా చేసుకుంటాం అని చెప్పుకున్నాము. అందరినీ ఎస్ఐ కాడికి పోవాల్సి వచ్చింది. ఆడికి పోయిన తర్వాత
4 ఎకరాలు
అదే ఆ 4 ఎకరాలు పిల్లలకు రాసేసా. అంటే నేను ఉండొద్దా, తినటానికి భూ పెడుతున్నారుగా, అదే రిజిస్టర్ కూడా అయిపోయింది, బుక్స్ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. అదే సంగతి. తర్వాత మళ్ళీ పొలం చేసుకున్నాడు కదా నేడు, బాగా ఇచ్చిన తర్వాత ఈ సంవత్సరం నువ్వు అడుగు పెట్టద్దు, నేను చెప్పాను కదా అని అన్నాను.
ఈ సంవత్సరం వద్దన్నాడు.
నేను చూసుకుందాంలే చూసుకుందాంలే అని బెదిరిస్తే పోయాడు. అట్లాగా వచ్చి ఈడ దున్నాడు. మళ్ళీ ఈరోజు దున్ని నారేతలేస్తున్నాడు. అప్పుడు మేము మొన్న వచ్చాము, మూడు రోజుల నాడు వస్తాడు వస్తాడు అని మమ్మల్ని చూసి వెళ్ళిపోయాడు. ఎటో వెళ్ళిపోయాడు. అయిపోయిందా? వెళ్ళిపోయిన తర్వాత మేము చేప చూస్తాం వచ్చాం, వస్తారేమో వస్తారేమోనని రాలా. ఇంకా చూసి చూసి 12 గంటల దాకా చూసి ఇంటికి వెళ్ళిపోయాము.
ఆ పోలీస్ స్టేషన్కి పోయి కేసు పెట్టి పోయిన సంవత్సరం వాడే సంతకం పెట్టింది ఉందిగా, సురేంద్ర సంతకం పెట్టింది. మళ్ళీ నిన్న ఎటు సంగతి రాలేదు,
మేము చూసుకుంటాం అన్నారు.
వాళ్ళే చూసుకుంటాము అని చెప్పి మేము చూసుకుంటామని చెప్పి సంతకం పెట్టి
ఇప్పుడు ఏమైనా కేసు పెడతారు మీరు?
ఇప్పుడు మీ కేసు పెడతారు చెప్పది.
ఆ కేసు పెడతాం, పెట్టకపోతే అది ఆయన అబ్బాయికి ఏం సంబంధం, సురేంద్ర అబ్బాయికి చెప్తున్నాం కదా, ఇంత మొత్తుకుంటున్నాం కదా.
ఈ సురేంద్ర అనేవాడికి ఏం సంబంధం
ఓకే.
రాసిచ్చింది.
మాసాయి చూడు.
మా అమ్మ పేరునున్న పొలం మాకు రాసిచ్చింది.
పెద్దగా చెప్పమ్మా.
ఆమెను చూడడం లేదు వాడు. అందుకని మేము 5 ఏళ్ల నుంచి మేమే చూస్తున్నాము. చూస్తున్నందుకు ఆమె మాకే రాసిచ్చింది. ఇంకా పొద్దులుస్తాం వాడు మా మీదకే వస్తున్నాడు. ఆమెకు మరి అంత కూడుపెట్టి అంత నీడనిస్తే ఇన్ని బాధలు ఉండవు కదా. మరి వాడు ఇంటి దశ బాగుపాయా, ఇంట్లో ఉండకుండా తాళం వేసా. మరి ఆమె బతుకుదురు ఆమె చూసుకుంటుంది. మరి మా కూతుళ్ళ దగ్గరికి వచ్చి మరి నాకు అంత బువ్వ పెట్టమంది. మరి ఆమె నేను రాసిస్తాను మీరు చూడండి అన్నది. అందుకని ఆమె ఇచ్చింది.
ఆమెకి మందులకైనా కావాలి కదా.
ఆమె మందులకైతేనేమి మాకులకైతేనేమి ఆమెకు కూడా కావాలి కదా. ఈ డబ్బులో పెట్టుకుని ఆమె తింటుంది. ఆమె ఊరికే ఏమి ఇవ్వలేదు, ఆమె చూసిన దానికే ఇచ్చింది మాకు. ఇంకా వాడు పొద్దులుస్తూ మా మీదకి వస్తుంటే దౌర్జన్యానికి మేమేం చేయాలి? అందుకని కలెక్టర్ కాడికి పోవాలి అనుకుంటున్నాం.
అమ్మ, మీకు ఇచ్చిన 4 ఎకరాలు ఇప్పుడు ఎవరు చేస్తున్నారు?
ఇప్పుడు సురేంద్ర అని పెట్టి చేస్తున్నది. సురేంద్ర అని వద్దన్నాం మేము.
ఉమ్.
ఆయన మగతా కూడా సరిగా ఇవ్వట్లేదు.
ఉమ్.
అందుకని మేము సొంతంగా చేసుకోవాలనుకుంటున్నాం. అందుకని మేము పొద్దులొస్తా మేము చెప్పినా కూడా మళ్ళీ ఆయన దిగుతున్నాడు. అది సంగతి.
ఇప్పుడు మీరు వచ్చేళ్ళకి ఏం చేస్తున్నారు?
మేము వచ్చేసరికి అదిగో వెళ్ళిపోయాడు కదా, మమ్మల్ని చూసి వెళ్ళిపోయాడు ఆయన. నారు పోస్తున్నాడంట. మేము పోయినసారే వద్దని చెప్పాం కదా, మరి ఈసారి ఎలా వస్తాడు? రిపోర్ట్ ఇచ్చాం ఆయన మీద, ఆయన దిగొద్దు అని. అంటే పోయినసారి ఇంకా నారు పోసాను అది ఇది అన్నప్పుడు ఇంకా మనం మాట్లాడకూడదు గట్టిగా అని చెప్పి గమ్ముగున్నాం. పోయినసారే చెప్పాం కదా, కేసు పెట్టాం కదా విడవలూరులో. మరి ఈసారి కూడా ఎందుకు దిగుతాడు?
ఎస్ఐ కూడా చెప్పారు. ఎస్ఐ కూడా.
ఎస్ఐ గారి దగ్గరికి కూడా పోయి ఆయన కూడా స్టేట్మెంట్ తీసుకున్నాడు, ఈసారి దిగొద్దు అని. మరి ఈసారి చెప్పకుండా దిగేశారు. అందుకని ఇప్పుడు కూడా ఆడ ఏం కాలా, అందుకని ఈసారి ఇంకా దిగొద్దు అని చెబుతున్నాం మేము. మళ్ళీ రాసిచ్చున్నాం, పోయినసారే రాసిచ్చాం.
పోలీస్ స్టేషన్లో రాసిచ్చున్నారా?
ఈసారి కూడా
అదే అతను సురేంద్ర చేస్తానని రాసిచ్చున్నాడా?
ఈ సంవత్సరానికి చేసి వదిలేయమని చెప్పి ఆయన స్టేట్మెంట్ తీసుకున్నారు ఆయన దగ్గర.
ఓకే.
ఓకే.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.